శుభం భూయాత్. కొత్త ఏడాదిలో శని శుక్రుల సంయోగం ఈ రాసుల వారికి డబ్బే డబ్బు, ఉద్యోగులకు ప్రమోషన్లు. జ్యోతిష శాస్త్రంలో శని శుక్రుడికి ప్రత్యేకత ఉంది. 2026 ప్రారంభంలో శని శుక్ర గ్రహాల సంయోగం జరగబోతుంది. ఈ రెండు గ్రహాలు స్నేహపూర్వక గ్రహాలు. ఈ రెండు గ్రహాల కలయికతో కొన్ని రాసుల వారికి కాలం కలిసి వస్తుంది. వృషభ రాశి. 2026లో శని శుక్రుల సంయోగం వృషభ రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ సంయోగం మీ రాశి చక్రంలో ఆదాయం, లాభానికి సంబంధించిన గృహంలో సంభవించనుంది. ఫలితంగా మీ ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. ఈ సమయంలో కొత్త ఆదాయ వనరులు సమకూరుతాయి. ఆకస్మిక ఆర్థిక లాభాలు కలిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ సమయంలో పెట్టుబడులతో గణనీయమైన లాభాలు పొందే అవకాశం ఉంది. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి ప్రమోషన్లతో పాటు జీతం పెరిగే ఛాన్స్ ఉంది. మీరు మీ శత్రువులు, విరోధులపై విజయం సాధిస్తారు. ఈ సంయోగం మీ భౌతిక సుఖాలను పెంచుతుంది. కొత్త ఇల్లు లేకపోతే వాహనం కొనాలన్న మీ కల నెరవేరుతుంది. మీరు సమాజంలో గౌరవ మర్యాదలు పొందుతారు. కర్కాటక రాశి. శని శుక్రుడు సంయోగం కర్కాటక రాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ కలయిక మీ రాశి చక్రంలోని అదృష్టానికి సంకేతమైన తొమ్మిదో ఇంట్లో ఈ సంయోగం జరగనుంది. ఫలితంగా మీకు అంతా అదృష్టం కలగనుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పనిలో పదోన్నతి, వ్యాపార రంగంలో మంచి లాభాలు పొందే అవకాశాలు గోచరిస్తున్నాయి. విద్యార్థులకు 2026లో శని శుక్రుల సంయోగం పోటీ పరీక్షలు విజయం సాధిస్తారు. ఈ సమయంలో మీ కుటుంబంలో శాంతి వెల్లివిరుస్తుంది. ఆనందంగా ఉంటారు. అయితే మీరు ఆకస్మిక ప్రయాణాలు చేయవలసి వస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి శని శుక్రుల సంయోగం చాలా సానుకూలంగా ఉంటుంది. ఈ కలయిక మీ లగ్నం ఇంట్లో ఏర్పడుతుంది. దాంతో గౌరవం, ప్రతిష్ట పెరుగుతాయి. సామాజికంగా గుర్తింపు సాధిస్తారు. వ్యాపార విస్తరణ సాధ్యపడుతుంది. కొత్త వ్యాపార సంబంధాలు పెరుగుతాయి. ఈ గ్రహ సంయోగం మీ వివాహ జీవితంలో ప్రేమ, ఆనందాన్ని తీసుకువస్తుంది. వివాహం చేసుకోవాలని భావిస్తున్న వారికి వివాహం జరిగే అవకాశం ఉంది. ఈ సమయంలో చాలా కాలంగా నిలిచిపోయిన ప్రణాళికలన్నీ ఫలిస్తాయి. కొత్త ఉద్యోగం కోసం అన్వేషిస్తున్న వారికి కల సాకారం అవుతుంది. చాలా కాలంగా నిలిచిపోయిన ప్రాజెక్టులు తిరిగి ప్రారంభమవుతాయి.